Hi Saanvi, car నడుపుతున్నావా?
I నప్పుతున్నా.
Car నడుపుతున్నావా? బాగుంది నీ కారు.
కాయ్ నప్పున బాయ్ నా.
బాయా, ఎక్కడికి వెళ్తున్నారా? సైకిల్ సైకిల్ ఎక్కేస్తావా ఇప్పుడు? సైకిల్ ఎక్కు తల్లి ఇప్పుడు. వా, ఒక్కసారి సైకిల్ నడపవా ప్లీజ్ శాన్వి తల్లి? ఒక్కసారి సైకిల్ నడపవా? అట్లా కాదురా, దానిపైన ఎక్కాలి, అట్లా కాదు. వా,
Welcome to bye.
ఏం చెప్తున్నావురా?
Bye.
ఇంట్రో చెప్తున్నావా?
అయ్యా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం,
అయ్యా శుభ
శుభాకాంక్షలు. ఇప్పుడేం శుభాకాంక్షలు రా? ఉగాది అయిపోయింది కదా.
ఉగ అబ్ని శుభ అభిన
ఉగాది అయిపోయింది, ఇప్పుడు శ్రీరామనవమి వస్తుంది. సీతమ్మ రామయ్య
సీతమ్మ సీతమ్మ
నమస్కారం పెట్టు మరి జేజకి, సీతమ్మకు రామయ్యకు అంజన్నకు నమస్కారం పెట్టు.
అదన ఫుల్ అదన ఫుల్ అర్జున్ అదన
సూర్య భగవానుడికి నమస్కారం పెట్టు.
కూర్చోతాను.
ఎక్కు మరి చైర్ కూర్చొని సూర్య ఆహా సూర్య భగవానుడికి నమస్కారం పెట్టవా నువ్వు? ఓం నమో శ్రీ సూర్య భగవతే నమః. బ్యాంగిల్స్ వేసుకున్నావా? Show me show me your bangles. Wow, beautiful ఉన్నాయి. ఎవరు తెచ్చిర్రా బ్యాంగిల్స్ నీకు?
పంక జోలు పాప
జోజో. ఇక్కడ కాదు పడుకునేది, ఇంట్లో పడుకోవాలి.
ఇంకా పంక
ఇక్కడ బజ్జుంటావా? నిద్ర వచ్చేస్తుందా అప్పుడే?
ఇది పంక
నీ డ్రెస్ చాలా బాగుంది. స్పైడర్ మ్యాన్స్ ఉన్నాయా నీ డ్రెస్ పైన? అరే అరే అక్కడ పడుకుంటారా? ఓ my God. జో జో పాపాయి, ఏడవాకు ఏడవాకు నా చిట్టి తల్లి, ఏడిస్తే నిన్నెవరెత్తి దించేరు. జో జో జో. ఇది మార్నింగ్ టైం కదరా, నీ స్లీప్ టైమా ఇది?
చేయు
చైర్ శాన్వి తల్లి, అది వద్దు బేట, తాడెందుకురా? పడేసే పడేసే బేట, అక్కడ పడేసి రాపో, చెత్త దగ్గర పడేసి రాపో. Go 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 go. Good job, very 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 good job. పడేసే అక్కడ చెత్త, డస్ట్బిన్ పడేసే, చెట్లు ట్రీస్ చాకీస్ నో గలీజ్, పడేసే పడేసేయాలి, ఇంతసేపు చేయొద్దు.
టాకి
పడే మమ్మీ మళ్ళీ చెట్లు, మనం చెట్లు పెడదామా? ట్రీస్
ఇది
వీడియో తీయాలా? ఎందుకురా?
ten అడ్డు
ఏమొద్దురా, నువ్వు చెప్పట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
అడ్డు
Welcome to my channel americalochittithalli official. Like, share, subscribe చెప్పు.
గడ్డి ఉంచేసా.
అవునా? Like, share, subscribe.
Bye bye bye.
Bye. Please subscribe. Oh Mahendra, slow slowly ఉండాలి, స్లోలీ స్లోలీ స్లోలీ. ఎందుకు అక్కడ కూర్చున్నా?
అదే కూర్చున్నా.
డేంజర్ తల్లి,
బాగుదా.
దెబ్బ తాకుతుంది లే వాటి పైనుంచి లే. అవి అవన్నీ షీకులు, దెబ్బ తాకుతాయి లే తల్లి. బర్త్డే పార్టీ చేసుకుంటున్నారంట. Happy happy birthday to you చెప్పు. Say happy birthday to you. Hello, ఏ పెన్ బాయ్ చెప్పేసి. ఏ పెన్ పోతుందా? అమ్మో, ఏ పెన్ పోతుంది. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఏ పెన్? బర్డ్స్ ఉన్నాయా? బర్డ్స్ ఎక్కడున్నారా?
అయిపోతుంది అయిపోతుంది.
బర్డ్స్ ఎక్కడున్నాయి?
పోతున్నా.
పిక్కబూ
చేస్తున్నా.
నీకోసమా?
నేను ఇక్కడ బూ
చూడు చూడు చూడు, పిక్కబూ నాన్న.
పెట్టు.
పెడుతున్నా చూడు, పిక్కబూ. ఎటు వెళ్ళిపోయావు శాన్వి? వెళ్ళొద్దని చెప్పాను కదా మమ్మీ లేకుండా. ఎందుకు వెళ్తున్నావు నువ్వు? అలా వెళ్ళొద్దు కదా. ఇది ఎవర్రా కింద పడేశారు ఇవన్నీ? బయటికి పోదాం కరెక్టే, నువ్వు ఒక్కదానివే వెళ్తావా? Side side, wait wait, don't go fast, okay? అమ్మో అక్కడ చూడు, హ్యాపీ బర్త్డే వచ్చింది చూడు, బెలూన్స్ ఎన్ని ఉన్నాయి. వావ్, వాళ్ళు హ్యాపీ బర్త్డే చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు?
Santa.
ఎవరేసిర్రా కింద? మంకీ ఎక్కడుందిరా? పండుకుందా మంకీ? ఎక్కడుందిరా? We both are doing walking, right? Walk వెళ్తున్నామా శాన్వి మనం? ఎవరితో వెళ్తున్నావురా walking? వా, వీడ ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న ఫ్లవర్స్ బాగున్నాయి కదా. తెంపొద్దురా ఫ్లవర్స్, నీకు ఫ్లవర్స్ అంటే ఎందుకురా ఇష్టం అంతా? ఫ్లవర్స్ తెంపు. పప్పి పప్పి.
వావ్,
Three, four,
ఎక్కడికి వెళ్తున్నావురా? Hello hello mummy. No beta. ఏయ్ కమ్ this.
Five,
yellow ఏడుందిరా? అమ్మో ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా తల్లి.
three, four,
Wow wow wow.
five,
No no, don't touch, don't touch. నువ్వు టచ్ చేస్తే తెంపుకుంటావు.
four,
తెంపొద్దు తెంపొద్దు. ఏయ్ పిల్ల దెబ్బ దెబ్బ పడుతుంది, అట్లా చెయ్యొద్దు, బ్యాడ్.
five,
నో బెట్ట, అట్లా అట్లా తెంపుకోవద్దు, అట్లా చించొద్దు తొలి ఫ్లవర్.
అయ్యో అయ్యో
ఇషబ అట్లా చెయ్యొద్దు మమ్మీ, అది తప్పు కదా.
బాబా
అట్లా వేరే వాళ్ళ ఫ్లవర్స్ తెచ్చుకొని అట్లా వేస్తారా? అసలు ఫ్లవర్స్ తెంపొద్దు తల్లి, చెట్టుకుంటే చాలా బాగుంటాయి, లేకపోతే తెంపితే జేజకు పెట్టాలి.
బాబా చెప్పు
కొడతారు వాళ్ళు. వర్షంలో ఎట్లా తిరుగుతారా?
అంబయన్
అంబ్రెల్లా ఎందుకురా నీకు? రెయిన్ రెయిన్ గోవే తిరుగు పో మరి. పాట పాడు తల్లి, రెయిన్ రెయిన్ రైమ్ పాడు. రెయిన్ రెయిన్ వావ్, వర్షం వర్షం వర్షం. అట్లా తిరగాల తల్లి వర్షంలా. వావ్,
చెప్పు, రెయిన్ రెయిన్ గో అవే.
అమ్మో వర్షం. చాలు చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు.
చెప్పు, రెయిన్ రెయిన్ గో.
నో, వాళ్ళు ఇంట్లోకి పడతాయి మమ్మీ. హలో తల్లి, వా వాటర్ పోతున్నారానే? వా
బట్.
వావ్ మమ్మీ ఇక్కడ చూడు, రోజ్ ఫ్లవర్ ట్రీ. అండ్ ఇక్కడ ఇవేమొచ్చినాయిరా? ఇవేంటి తల్లి? Mint mint mint. Don't touch. ఆ ఆ ట్రీ కూడా వాటర్ పోసాను, అందులో తులసి చెట్లు వచ్చేసాయి. తులసి చెట్లు. వా, మనం ఇవాళ వాటర్ పోసేసాం కదా తల్లి. సన్వి నానా అన్ని పోసేసేయండి రా. చాలు తల్లి, ఇంకా వా వాటర్లు ఆడుకోవద్దు, ఇంకా చాలు. ఎక్కడికి వెళ్తున్నావు? నీకు ముక్కులకు పడ్డట్టున్నాయి వాటర్, చెప్తే వినవు. వద్దు తల్లి చను, చాలు. No no.